Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయేది ఏంటంటే మామిడికాయ పచ్చడి. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మామిడికాయలను క్లీన్గా కడుక్కోవాలి. ఒక పెద్ద బౌల్లో వాటర్ వేసేసుకొని ఇవి అందులో వేసి క్లీన్గా కడుక్కొని తర్వాత మంచిగా వాటర్ లేకుండా తుడుచుకోవాలి. వాటర్ ఉంటే పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. తర్వాత క్లీన్గా కాటన్ క్లాత్తో తుడుచుకొని ముందు మూతులను కూడా కట్ చేయాలి. కట్ చేశాక జిగురు అప్పుడప్పుడు కొన్ని మామిడికాయలకు వస్తుంది, దాన్ని కూడా జిగురు కూడా తుడుచుకొని తర్వాత వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇది పిక్క పచ్చడి కాబట్టి పిక్క ఉండాలి. మధ్య మధ్యలో జీడి వస్తుంది, ఆ జీడిని మనం తీసేసుకోవాలి. చూడండి, ఎప్పుడైనా మా నేను కొలతల చూ కొలతలతో చూపిస్తా, ఇలా ఫాలో కానీ మామిడికాయ ముక్క గట్టిగా ఉంటుంది. అలాగే వన్ ఇయర్ పాటు పచ్చడి కూడా ఖరాబ్ కాదు, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్లవి తీసుకోండి పచ్చడి చేయడానికి. సో నేను జోకాను, వన్ కేజీ అయ్యాయి. సో నేను ఇప్పుడు మీకు వన్ కేజీకి కొలతలు ఎలా చేయాలో చూపిస్తా. మీరు ఎక్కువ పెట్టుకుంటే ఈ దీంతో ఫాలో కండి. సో నేను ఆవాలను కొంచెం సేపు ఎండలో పెట్టేసి మిక్సీ పట్టాను. ఆవాలను మామూలుగా ఆవాలు వన్ కేజీకి ఒక చిన్న గ్లాస్తో గ్లాస్ అన్నర ఆవ పొడి వేసుకున్నాను. అలాగే సాల్ట్ పావు కిలో వేసుకున్నాను కేజీకి. ఆ సాల్ట్ అండ్ ఆవ పొడి ఆవాల పొడి కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి వన్ అవర్ పాటు. తర్వాత నేను ఒక చిన్న బౌల్ పెట్టేసి అందులో మెల్ మెంతులు ఒక ఫైవ్ స్పూన్స్ వేసి వే నూనెలో వే వేయించుతున్నా చూడండి. ఆవపొడి ఏంటంటే బాడీలో హీట్ అంటారు. హీట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఒక చిన్న గ్లాసుడు తీసుకోండి. హీట్ ఏముండదు మాకు అనుకున్న వాళ్ళు చిన్న గ్లాస్తో వన్ అండ్ హాఫ్ తీసుకోండి. అలాగే మెంతులు వేగాక అది బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని జీలకర్ర కూడా ఒక ఫైవ్ స్పూన్స్ వేసాను, అవి కూడా వేంపాను. ఆ రెండు చల్లారాక మెంతులు అండ్ జీలకర్ర రెండు మిక్సీలో వేసి మిక్సీ పట్టేసాను. ఈ పొడిని కూడా ఆ మామిడికాయలో వేసేసేయాలి. సో నేను ఆ ఆవ పొడి సాల్ట్ కలిపిన దానిలోనే జీలకర్ర పొడి అండ్ ఆ మెంతుల పొడి కూడా వేసేసాను. వేసేసి అవి కూడా ఒకసారి కలుపుకోండి. వీడియోలో చూపించిన విధంగా కలిపాక ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయినా పర్లేదు పక్కన పెట్టేసేయండి. వన్ అండ్ హాఫ్ అవర్ అయిన తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఒక పెద్ద బౌల్ పెట్టేసి అందులో నేను కేజీకి పావు కిలో ఆయిల్ వేసాను. పావు కిలో సరిపోతుంది. మీరు మరీ ఎక్కువ పైన ఎక్కువ కనిపించాలి అంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. మరి మేము ఆయిల్ తక్కువ వాడతామంటే ఇంకొంచెం తక్కువ వేసుకున్నా కానీ పావు కిలో కొంచెం తక్కువ వేసినా అంత టేస్ట్ అనిపించదు. పావు కిలో వేసేసుకోండి. ఆయిల్ వేడయ్యాక మరికొన్ని మెంతులు ఒక టూ స్పూన్స్ మెంతులు వేసేసాను పోపుకి. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మెంతులు వేగాక ఒక్క స్పూన్ మిరప గింజలు ఉంటాయి కదా, ఎండుమిర్చి గింజలు కూడా వేసేసాను.
అలాగే ఒక టెన్ ఎండుమిర్చిని పోపు కదా అందులో ఆయిల్లో వేసాను, అవి కూడా వేగాలి. ఒక టెన్ మామూలుగా ఏంటంటే ఆవాలు కూడా ఆవ పొడి వేసాను. ఆవాలు ఎంత వేస్తే అంత టేస్టీగా అనిపిస్తుంది పోపుకి. సో నేను ఆవాలు కూడా ఒక ఫైవ్ స్పూన్స్ వేసాను. అలాగే జీలకర్ర కూడా వేస్తున్నాను. ముందుగానే నేను వెల్లుల్లి కూడా పొట్టు తీసుకున్నాను, అవి కూడా వేయాలి పోపుకి. ఇప్పుడు జీలకర్ర వేసాను, ఇవి ఒక త్రీ స్పూన్స్ వేసాను. పోపుకి ఎంత ఎక్కువ వేస్తే అంత మంచిగా అనిపిస్తుంది. సో నేను చూడండి, మీకు వెల్లుల్లి వేయడం చూపించలేదు. ఒక టెన్ వెల్లుల్లి చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వేసుకున్నాను. వెల్లుల్లి వేసాక గ్యాస్ ఆఫ్ చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్ చల్లారింది అన్నప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వెల్లుల్లి ముద్ద కూడా వేసాను. చూడండి, వెల్లుల్లి కూడా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి, మిక్సీ చేసుకొని. సో ఇప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేశాను. వెల్లుల్లి ముద్ద వేసేటప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజు వేసాను కదా, అది కూడా కలుపుకోవాలి. మొత్తం ఆయిల్ చల్లారాకే కారం వేసుకోవాలి. చూడండి, నేను కేజీ ముక్కలకు ఒక చిన్న గ్లాస్తో టూ గ్లాసెస్ కారపొడి తీసుకుంటున్నాను. ఇది పర్ఫెక్ట్ సరిపోతుంది. పావు కిలో ఉప్పు, చిన్న గ్లాస్తో టూ గ్లాసెస్ కారం సరిపోతుంది. నేను ఒక గ్లాస్ వేసాను, కలిపాను. ఇంకొంచెం మళ్ళీ వేస్తా చూడండి. ఈ ఆయిల్ అంతా చల్లారాకే కారపొడి వేయాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రోజులు ఆగుతుంది పచ్చడి కూడా. చూడండి, వేసేసాను, టూ గ్లాసెస్ వేసాను. ఇలా కలుపుకున్నాక మనం వన్ అండ్ హాఫ్ అవర్ ముక్కలను పక్కన పెట్టుకోవాలన్నా కదా, అవి నేను ఒక డబ్బాలోకి షిఫ్ట్ చేశాను, తొందరగా ఊరుతుందని. మామూలుగా మనం బౌల్లో కూడా వేసేసుకొని మూత కూడా పెట్టేసుకోవచ్చు. నేను అంటే కేజీ ముక్కలు నాకు రెండు డబ్బాలలో పట్టాయి. ఆ రెండు డబ్బాలలో ముక్కలు ఇందులో వేస్తున్నా చూడండి. ఒక డబ్బా వేసాను, ఇంకో డబ్బా కూడా వేస్తాను చూడండి. వీడియోలో చూపించిన విధంగా కలుపు కలపాలి. రెండు ఒకేసారి వేస్తే కలపడం కష్టం అవుతుందని ఒక ఒకసారి కలిపాను, తర్వాత ఇంకో డబ్బా వేసి కలుపుతాను. అలాగే ఇందులోకి ఏ నూనె వాడితే బెటర్ అని అని అంటే my opinion అయితే నేను పల్లీలు పట్టించి యూజ్ చేశాను. నార్మల్గా బయట తీసుకునే పల్లి నూనె కానీ సన్ సన్ఫ్లవర్ కూడా వాడవచ్చు, బట్ పట్టించుకుంది కొంచెం హెల్దీ అని మేము పట్టించింది వేసాను. సో ఇంకో డబ్బాలో అవి కూడా వేసేసి కలుపుతున్నా. మొత్తం కలిసేలాగా కలుపు కలపాలి. అంతే, మామిడికాయ పచ్చడి రెడీ.
అలాగే చాలామంది ప్లాస్టిక్, అల్యూమినియం వాడొద్దు అంటున్నారు, ప్లాస్టిక్ డబ్బాలు. సో జాడీలో పెట్టుకోండి, హెల్దీ. ఒకవేళ జాడీ లేని వాళ్ళు గాజు బాక్సెస్ కూడా దొరుకుతున్నాయి, అందులో పెట్టుకోండి, హెల్దీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి. మహా అయితే ఏముంది, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.